హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో తొమ్మిది వందల ఎనభై ఐదు పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీపీ హెల్త్కి సంబంధించి ఐదు వందల ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో రెగ్యులర్ వచ్చేసి ఎస్సీ వాళ్ళకు డెబ్బై ఏడు, ఎస్టీ వాళ్ళకు ముప్పై నాలుగు, ఓబీసీ వాళ్ళకు నూట పంతొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నలభై ఆరు, అన్రిజర్వ్ కేటగిరీలో నూట ఎనభై ఎనిమిది ఉంది. బ్యాక్లాగ్ పోస్టులు వచ్చేసి ఎస్సీ వాళ్ళకు పదిహేను, ఎస్టీ వాళ్ళకు పది, ఓబీసీ వాళ్ళకు పదిహేడు ఉన్నాయి. టోటల్గా ఐదు వందల ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి మినిమం వయసు ఇరవై ఆరు, మ్యాక్సిమం నలభై రెండు సంవత్సరాలు ఉండాలి. ఏవీపీ వెల్త్కి సంబంధించి రెండు వందల ఆరు పోస్టులు ఉన్నాయి. ఇందులో రెగ్యులర్ కేటగిరీలో ఎస్సీ వాళ్ళకు ముప్పై మూడు, ఎస్టీ వాళ్ళకు పదిహేను, ఓబీసీ వాళ్ళకు యాభై రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఇరవై ఉన్నాయి. బ్యాక్లాగ్ వేకెన్సీస్ వచ్చేసి ఎస్టీ వాళ్ళకు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ సంబంధించి రెండు వందల ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటిలో రెగ్యులర్ వచ్చేసి ఎస్సీ వాళ్ళకు నలభై ఏడు, ఎస్టీ వాళ్ళకి ఇరవై ఒకటి, ఓబీసీ వాళ్ళకి డెబ్బై మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై ఎనిమిది. టోటల్ అన్రిజర్వ్ కేటగిరీలో నూట పదిహేను ఉన్నాయి. టోటల్గా రెండు వందల ఎనభై నాలుగు పోస్టుల భర్తీ కోసం ఈ విడుదల చేయడం జరిగింది. ఏజ్ వచ్చేసి ఇరవై సంవత్సరాలు మినిమం, ముప్పై సంవత్సరాలు మ్యాక్సిమంగా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాలు తెలుసుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ హైదరాబాద్కు సంబంధించిన పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. హైదరాబాద్లో పంతొమ్మిది వేకెన్సీస్ వీపీ వెల్త్ ఎస్ఆర్ఎంకి సంబంధించి ఉన్నాయి. అదేవిధంగా పదకొండు పోస్టులు ఏవీపీ వెల్త్ ఆర్ఎంకి సంబంధించి ఉన్నాయి. అదేవిధంగా కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి పదమూడు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా వీపీ వెల్త్కి సంబంధించి ఐదు వందల ఆరు పోస్టులు, ఏవీపీ వెల్త్కి సంబంధించి రెండు వందల ఆరు పోస్టులు, కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి రెండు వందల ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి శాలరీ విల వివరాలు ఈ విధంగా ఇచ్చారు. వీపీ వెల్త్కి సంబంధించి సిటీసీ అప్పర్ రేంజ్ వచ్చేసి నలభై నాలుగు పాయింట్ సెవెన్ జీరో ల్యాక్స్ ఇచ్చారు. ఏవీపీ వెల్త్కి సంబంధించి thirty point two zero, customer relationship ఎగ్జిక్యూటివ్కి సంబంధించి సిక్స్ పాయింట్ టూ జీరో ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతల్ని మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు వీపీ వెల్త్ ఎస్ఆర్ఎం పోస్టులకైతే గ్రాడ్యుయేషన్ ఫ్రమ్ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి.
అదేవిధంగా పోస్టు ఏవీపీ వెల్త్కి సంబంధించి గ్రాడ్యుయేట్ ఫ్రమ్ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. అదేవిధంగా మరో పోస్ట్ వచ్చేసి కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థులు రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఇంటిమేషన్ లెటర్స్ ఈమెయిల్ ద్వారా సెండ్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అంటే వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎస్బీఐ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఎస్బీఐ వచ్చేసి specialist cadre officer on contract base మీద ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా ఈ నెల రెండవ తేదీ నుండి ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.